మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రాలలో కార్నర్ మీటింగ్ లో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి ఈ కార్నర్ మీటింగ్ కు హాజరైన మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్దన్ రెడ్డి మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలపెద్దె సుధీర్ రెడ్డి మేడ్చల్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య యాదవ్ ఘనంగా స్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు క్రేన్ సహాయంతో పెద్ద గజమాల ఏర్పాటు చేసి స్వాగతం పలికిన కీసర వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ రామిడి కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ మాట్లాడుతూ మల్కాజ్గిరి జనరల్ సీటులో మెజారిటీతో గెలిచిన ఘనత నాకే దక్కింది అని గుర్తు చేశారు మంచి మనసు ఉన్న మనిషి మన సున్నితమ్మ అని అన్నారు తెలంగాణ వచ్చాక కాంగ్రెస్ గెలిచింది మళ్లీ కాంగ్రెస్ గెలుస్తుంది అని అన్నారు ఇదే చివరిసారి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలు అని అన్నారు ఎందుకు అంటే బైఫార్కేషన్ జరిగే అవకాశాలు ఉన్నాయి అని అన్నారు ఈ సందర్భంగా పట్నం సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఈసారి పట్టం కడతారు అని అన్నారు మల్కాజ్గిరిలో ఎన్ని కుట్రలు చేసినా ఈసారి తిప్పికొట్టేందుకు రెడీగా ఉన్నారు అని ప్రజలు అని అన్నారు నాకు ఓటు వేసి గెలిపిస్తే ముఖ్యమంత్రి గెలిచినట్టు అని అన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కావున మల్కాజ్గిరి ఎంపీని కూడా కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అని అన్నారు ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు ప్రజలు తదితరులు పాల్గొన్నారు అవి చాలా మంచివి ఇంకొకటి ఆరు గ్యారంటీ కూడా ఉచిత మహిళా బస్సు మన మహిళల కోసం గత ప్రభుత్వంలో ఎవరు ఇంప్లిమెంట్ చేయలేరు మళ్ళీ గ్యాస్ కూడా ఐదు వందలు ఇవ్వడం మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గొప్పతనం మరి రెండు వేల ఇరవై వందలు కూడా మీకు ఎలక్షన్ తర్వాత ప్రతి మహిళ అకౌంట్లో పడతాయి మీరు ఎలాంటి ఇబ్బంది పడదు ఫిక్కర్ లేదు గతంలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఉన్నోళ్ళకే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న ఇచ్చింది లేని వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ సొంత కుటుంబం వాళ్ళకి వాళ్ళకి తీసుకుంది తప్ప పేదలకు మర్చిపోయింది గత ప్రభుత్వం ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇందిరమ్మ ఇల్లులు ప్రతి ఒక్కరికి ప్రతి కాన్స్టిట్యూన్సీకి పదివేలు ఇస్తామని చెప్పిండ్రు ఎందుకంటే మీరు ప్రతి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు మాత్రం నేను ఎవటే కోరుతున్నాం ఇన్ని రోజులు పార్టీ కోసం గత పది సంవత్సరాల నుంచి పదవులు లేక మీరు కష్టపడుతున్నారు ఇప్పుడు కష్టపడండి ఎంపీ ఎలక్షన్లో నెక్స్ట్ మీకు మంచిగా ఫ్యూచర్ ఎలక్షన్స్ వస్తున్నాయి దాంట్లో కూడా మీకు అవకాశం ఉంటుంది పార్టీ కోసం పని చేయండి ఇందిరామ్మ కమిటీలలో కూడా మీకు మెంబర్గా చేస్తారు మెంబర్ మెంబర్గా ఎవరైతే వేస్తారో వాళ్ళే సెలెక్ట్ చేయాలి ఇల్లు వాళ్ళు సెలెక్ట్ చేస్తే వాళ్ళకే ఇల్లులు వస్తాయి కాబట్టి మీకు కూడా శాలరీ ఉంటుంది గ్రామ కమిటీ మెంబర్లకి కాబట్టి దయచేసి మీరు మాత్రం బాధ్యతగా ప్రతిరోజు రోజులు కష్టపడండి పన్నెండు రోజులు పార్టీ కోసం కష్టపడండి నేను మీకోసం ఐదు సంవత్సరాలు కష్టపడతానని మాట ఇస్తున్నా మీకు ఒక ఆడపడుచు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు ఎప్పుడైనా ఫోన్ చేయచ్చు గెలిచాక మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి ఇప్పుడు ఫోన్ చేస్తే మాత్రం పరిస్థితి పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ మిస్ చేస్తలేదని ఫోన్ ఇచ్చుకోలేదని ఓటు గలరు కాబట్టి దయచేసి మీరు మాత్రం ఎప్పుడు ఇష్ట మీరు ఎలక్షన్ తరలితనం చేయండి ఎంపీ అయినాక మీ సమస్యలన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ మంకాజిగిరి సమస్యలు చాలా ఉన్నాయి మెట్రో ట్రైన్ అవనడుస్తున్నారు మొన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది నేను మెట్రో ట్యూలు వాక్ ఇవన్నీ ఇప్పించేస్తాను మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు సైడ్ ట్రైన్ ట్రైన్స్ కూడా చాలా అధ్వనంగా ఉన్నాయి ఇంకా నాలాలు కూడా కొన్ని ప్రాంతాల్లో నాలాలు మూసుకోవాలని ఆ వన్లీ కంప్లీట్ చేసింది ముఖ్యంగా అక్కడ ఇవ్వడం మహేశ్వరం నుంచి లేబరింగ్ మండలు వచ్చే నీళ్ళు ఎల్బీ నగర్ అక్కడ కూడా వస్తున్నాయి ఆ నీళ్లు నాళాలు మోసుకపోతున్నాయి దాన్ని కూడా సైడ్ ట్రైన్ కావాలి అంటే అది కూడా ఇస్తామన్నారు ఇట్లా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి షామీర్పేట్ టూరిజం స్పాట్గా చేస్తామన్నారు బేట్ నీని అది కూడా మెడికల్ కాలేజ్ జూనియర్ కాలేజ్ అడుగుతున్నారు డిగ్రీ కాలేజ్ అడుగుతున్నారు వందకాడ బెడ్డెడ్ హాస్పిటల్ అడుగుతున్నారు ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇవన్నీ మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలంటే ఒక ఎంపీగా నేను మీకు ఉంటా అండగా ఎందుకంటే మనకు ఎమ్మెల్యేలు లేరు కాబట్టి మన పార్టీ నుంచి ప్రభుత్వ దృష్టికి ఎవరో ఒకరు కావాలి తీసుకుపోవడానికి కాబట్టి నేను మీకు అండగా ఉండి మీ సమస్యలు తీర్చడంలో ముందుంటది అని మన ముఖ్యమంత్రి గారు మొన్న అందరి ముందు చెప్పిండు ఎమ్మెల్యే లేరు కాబట్టి మా ఇంపీ ద్వారా మీ సమస్యలు నాకు చెప్పండి చెప్తే నేను చేస్తాను మీకు అండగా ఉంటాను మొన్న మన సీఎం గారు చెప్పిండు కాబట్టి మీరు మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా వినద్దు ఆ బీజేపీ వాళ్ళు గెలిస్తే మళ్ళీ మీకు ప్రజలల్లో ఉండరు బీఏపీలకే అపాయింట్మెంట్ ఇస్తారు నేను కాదు నేను అట్లా కాదు ప్రజలల్లో ఉంటాను మీకోసం పనిచేస్తాం గతంలో నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు మన సర్వే సత్యనారాయణ గారు మినిస్టర్ ఉండే ఆయన కాంగ్రెస్ ఉండే నేను తెలుగుదేశం ఉండే ఎప్పుడు కొట్లాడింది లేదు ఎప్పుడు మేము అందరం కలిసి ఉంటుండేది ఇప్పుడు గత గవర్నమెంట్ అట్లా కాదు సొంత పార్టీ వాళ్ళ నుంచి కేసులు పెట్టి చాలా అవమానపరిచి చాలా ఇబ్బందులు పెట్టి ఉన్న కార్యకర్తలని కాబట్టి ప్రతి ఒక్కరు అవన్నీ గమనించి అందరూ మన కాంగ్రెస్ పార్టీలకే వస్తున్నారు ఇప్పుడు మన ప్రస్తుత పరిస్థితి చాలా బాగుంది మన పార్టీలోకి అందరు వస్తున్నారు ఈ రెండు మూడు రోజుల నుంచి క్యాంపెయినింగ్ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇంకా ఈ వారం రోజులలో చాలా మార్పు వస్తుంది ఎవరు ఏం చెప్పారు అట్లా ఇట్లా చెప్తారు కానీ మీరేం పట్టించుకోదామని ఈ పెద్ద ఎలక్షన్ కాబట్టి చిన్న చిన్నవి చాలా మనస్పర్ధలు వస్తాయి అవన్నీ పట్టించుకోకుండా దయచేసి పార్టీ కోసం పనిచేయండి నేను మీ కోసం ఐదు సంవత్సరాలు పనిచేస్తానని హామీ ఇస్తున్నాను మీ తోడబుట్టు అనుకొని మీ కుటుంబ ఫ్యామిలీలాగా నన్ను ఆదరించి ఆశీర్వదించి తప్పకుండా మీ అమూల్యమైన ఓటు చెయ్యి గుర్తు కోటేసి అస్తం గుర్తు కొట్టేసి నన్ను అత్యధిక మెజారిటీ గెలిపిస్తారని ముఖ్యంగా మహిళలను కోరుతున్నా మహిళల ఓట్లన్నీ మనకి పడేటట్టు చూడాలి ఎందుకంటే మహిళలు ఇంటింటికి గడప గడపకెళ్ళి తప్పకుండా మనం ఈ స్కీమ్స్ మహిళా బస్సు కానీ ఉచిత కరెంట్ కానీ ఇంకా రెండు వేల ఐదు వందలు ఇవన్నీ ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళి అందరూ అవేర్నెస్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతూ తప్పకుండా నాకు ఒక సోదరులాగా అనుకోండి తప్పకుండా నేను మీకు అండగా ఉండి మీ అభివృద్ధి పనులకి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్